Kolkata doctor ఘటన దేశాన్ని ఉలిక్కిపడేలా చేసింది. డెబ్బై ఎనిమిదేళ్ల స్వతంత్ర భారతంలో ఆడదాని మానం కోసం, ప్రాణం కోసం ఇంకా పోరాడాల్సిందేనా? మదమెక్కిన కుక్కల్లా దాడి చేసి ప్రాణాలు తీసినా న్యాయం కోసం ఇంకా యుద్ధం చేయాల్సిందేనా అంటూ దేశమంతా కన్నీరు పెట్టిస్తోంది. ఆ డాక్టర్ తల్లి వేదనకైతే అంతే లేదు. పొద్దున్నే వస్తా అని ఫోన్లో చెప్పిన బిడ్డ తెల్లవారేసరికి నగ్నంగా గాయాలతో విగతజీవిగా పడి ఉండడం చూసి ఆ తల్లి ఎలా తట్టుకుందో పాపం. ఓ మృగాడి కామవంచకు ఆ యువ డాక్టర్ కలలు చెదిరిపోయాయి. ఆ తల్లి వేదన ఇప్పుడు ప్రతి ఒక్కరిని కదిలిస్తోంది. ఆమె కార్చే ప్రతి కన్నీటి చుక్క ఎన్నో సమాధానం లేని ప్రశ్నలను సంధిస్తోంది. ఉపాధ్యాయ దినోత్సవం రోజున ఆ యువ డాక్టర్ తల్లి రాసిన లేఖ ఇప్పుడు వైరల్ గా మారింది.
మమ్మల్ని ఒంటరిని చేసి మధ్యలో వదిలేసి వెళ్ళిపోయిన ఆ డాక్టర్ తల్లిని నేను. ఈ టీచర్స్ డే సందర్భంగా నా కుమార్తె తరపున టీచర్లందరికీ సెల్యూట్ చేస్తున్నా. చిన్నప్పటి నుంచి నా బిడ్డది ఒక్కటే కల, డాక్టర్ కావాలని ఆరాటపడేది. తనలో ఆ స్ఫూర్తిని నింపింది మీరే. మీలాంటి గొప్ప టీచర్ల వల్లే తన కలను నెరవేర్చుకోగలిగింది. నా కూతురు నాకు ఎన్నో చెప్పేది, తన కలలను నాతో పంచుకునేది. అమ్మా, నాకు డబ్బొద్దు, నా పేరు ముందు చాలా డిగ్రీలుండాలి, సాధ్యమైనంత ఎక్కువ మంది రోగులకు వైద్యం అందించాలని అంటూ ఉండేది. ఆ ఘోరం జరిగిన రోజు కూడా ఇంటి నుంచి ఆసుపత్రికెళ్ళి ఎంతోమంది రోగులకు సహాయం చేసింది. డ్యూటీలో ఉండగానే హత్య చేశారు. ఆమె కలలను గొంతు నొక్కి చిదిమేశారు. నా బిడ్డకు న్యాయం కావాలి, ప్లీజ్.